నారా లోకేష్ ఒకప్పుడు అతి దారుణంగా ట్రోల్ చేయబడినటువంటి వ్యక్తి. ఇతను టీడీపీ పార్టీ నడిపిస్తాడా అంటూ డిబేట్లు నడిపినటువంటి పరిస్థితి దగ్గర నుంచి తనకి అనవసర అనేక రకాల పేర్లు పెట్టి వాటిని రాజకీయంగా వాడుకుంటూ అనేక రకాలుగా తనని డీఫేమ్ చేసినటువంటి పరిస్థితి. అలాంటి నారా లోకేష్ అసలు టీడీపీ పార్టీని నడపగలడా, ఆ పార్టీకి రథసారథిగా మారగలడా అనే స్థితి నుంచి ఎస్ నడపగలడు అనే స్థాయికైతే వచ్చేసినాడు. భవిష్యత్తులో ఆ పార్టీ భుజస్కంధాల మీద మోయడానికైతే సిద్ధం అవుతున్నాడు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, బేసిక్ గా నారా లోకేష్ గారిని చాలా మంది భయంకరంగా ట్రోల్ చేసేవాళ్ళు కదా. అలాంటి వ్యక్తి లాస్ట్ టర్మ్ లో అనుకుంటా IT శాఖ మంత్రిగా చేశారు. ఇక ఇప్పుడు వచ్చేసి విద్యాశాఖ మంత్రిగా, IT శాఖ మంత్రిగా చేయడం అయితే జరుగుతోంది. మరి ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నటువంటి పరిశ్రమలు వైజాగ్ ని ఒక IT hub గా మార్చేస్తున్నారు. ఒక ఇన్ఫోసిస్ కావచ్చు, ఒక కాగ్నిజెంట్ కావచ్చు, అదేవిధంగా అనేక రకాల డేటా సెంటర్లు, ఒక గూగుల్ డేటా సెంటర్ అని, అదని ఇదని, మైక్రోసాఫ్ట్ అంటూ రకరకాల డేటా సెంటర్లు లక్షల కోట్లు ఇన్వెస్ట్ చేయడానికి వైజాగ్ సిద్ధమవుతుంది. ఇదంతా ఎవరి వల్ల అయిందంటే తెలిసిన విషయం నారా లోకేష్ గారి వల్ల. గత టర్మ్ లో IT శాఖ మంత్రిగా చేసినటువంటి నారా లోకేష్ గారు తన యొక్క నైపుణ్యాన్ని ఉపయోగించుకొని ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టించడం అయితే జరుగుతుంది. ఆశ్చర్యం వేసే విషయం ఏంటంటే, దేశంలో ఎక్కడ పెట్టినటువంటి కంపెనీలు పెట్టుబడులు అన్నీ కూడా ఈ రోజున ఆంధ్ర రాష్ట్రాన్ని చూస్తున్నాయి. ఆశ్చర్యం వేస్తా ఉంది, నిజంగా ఎలా వస్తున్నారు వీళ్ళంతా అని చెప్పేసి పక్క రాష్ట్రాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా అమాయకంగా అడుగుతున్నటువంటి పరిస్థితి. మన గవర్నమెంట్ లేదు, చాలా దారుణమైన స్థితి ఎదుర్కొంది, ఒక రాజధాని అంటూ లేదు, ఎంతసేపు డబ్బులు పంచడమే జరిగింది, అసలు మీకంటూ ఒక క్యాపిటల్ లేదని చెప్పి ట్రోల్ చేశారు. అలాంటిది ఒక 60 లక్షల కోట్లతో ఇప్పుడు క్యాపిటల్ తయారైతా ఉంది. అక్కడ ఒక క్వాంటమ్ వ్యాలీ అని చెప్పేసి పెడుతున్నారు. మరో పక్క గూగుల్ కావచ్చు, మైక్రోసాఫ్ట్ కావచ్చు, అనేక రకాల కంపెనీలు కావచ్చు, ఐబిఎం కావచ్చు, టీసీఎస్లు కావచ్చు, ఇన్ఫోసిస్లు కావచ్చు, ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా సిద్ధంగా ఉంటున్నాయి. ఇంకో పక్క అనేక దేశాలతో ప్రతినిత్యం కూడా బిజినెస్ నడుపుతా ఉన్నారు, ఎంఓయూలు చేసుకుంటా ఉన్నారు. ఇదంతా ఎలా సాధ్యం అవుతుంది అని పక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తులు మాట్లాడుకుంటా ఉంటే ఒకంత ఆశ్చర్యం వేసింది. నిజమే కదా, డెవలప్మెంట్ ఇంతకుముందు మనకు కనిపించేది కాదు కదా, ఎక్కడ కూడా చెప్పుకునేటటువంటి పరిస్థితి ఉండేది కాదు కదా. ఈరోజు ఎవరు చేస్తున్నారు? విదేశాలకు సంబంధించిన కంపెనీలు ఎవరు తీసుకొస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారి యొక్క స్థాయి, వాల్యూ అనేది ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలకి తెలుసు. నారా లోకేష్ గారు వెళితే అక్కడికి ఒక కంపెనీని తీసుకొద్దామనో లేకపోతే ఒక బిజినెస్ మ్యాగ్నెట్స్ ని కలుద్దాం అని చెప్పేసి వెళితే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి రెడ్ కార్పెట్ వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇదంతా ఎలా మారింది? ముఖ్యంగా ఈ వీడియోలోనే నారా లోకేష్ గారి గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారి గురించి కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి గురించి కావచ్చు, మరికొంతమంది వ్యక్తుల గురించి కావచ్చు, తర్వాత ఎప్పుడైనా మాట్లాడతా. బట్ ఒక వ్యక్తి ట్రోల్ చేయబడిన స్థాయి నుంచి తనని తాను మార్చుకొని తన బాడీ లాంగ్వేజ్ కావచ్చు, బాడీ స్టైల్ కావచ్చు, దాని మీద కూడా అనేక రకాల ట్రోల్స్ చేశారనమాట. ఆయన పంచి కట్టుకొని వెళ్తున్నటువంటి ఫోటోలు ఒకటి ఉంటాయి అనమాట. వాటిని కూడా ట్రోల్ చేస్తూ నానా ఇబ్బంది క్రియేట్ చేసినారు. అదేవిధంగా ఫారెన్ కంట్రీలో ఉన్న నేపథ్యంలో అప్పుడు కొంతమంది ఫ్రెండ్స్తో ఆయన దిగినటువంటి స్విమ్మింగ్ పూల్ ఫోటోలకి సంబంధించి కూడా అనేక రకాలుగా ట్రోల్ చేసినారు. ఆ తర్వాత ఇతనికి మాట్లాడడం రాదంటూ కూడా ట్రోల్ చేసినారు. ఇతనికి ఏమీ తెలియదని చెప్పేసి ట్రోల్ చేసినారు. ఎంత జరిగిపోయింది. చివరాఖరికి టీడీపీ పార్టీని నడిపించాలంటే జూనియర్ ఎన్టీఆర్ నడిపించాలనే స్టేజ్ లో అనేక రకాలుగా డిబేట్లు నిర్వహించినటువంటి చరిత్ర ఉంది. నారా లోకేష్ గారు అలాంటి స్టేజ్ నుంచి ఈ రోజున టీడీపీ పార్టీని టేక్ ఓవర్ చేసి దాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా రంగం సిద్ధం చేశాడంటే ఒక ఎంత ఆశ్చర్యంగా కలగ మానదు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరిలో కూడా శక్తి సామర్థ్యాలు ఉంటాయి, ప్రతి ఒక్కరిలో కూడా నైపుణ్యత ఉంటుంది, మనల్ని మనం మలుచుకోవచ్చు. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని చూసినా తన జీవితంలో సరే ఒప్పు మంచి చెడులు పక్కన పెడదాం, తనని తను మలుచుకున్న విధానం కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు తనని తను మలుచుకున్న విధానం కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు తనని తను మలుచుకున్న విధానం కావచ్చు, అలాగే నారా లోకేష్ గారు తనని తను మలుచుకున్నటువంటి విధానం కావచ్చు. నేను వీళ్ళలో చెడు గురించి మంచి గురించి మాట్లాడే ప్రయత్నం చేయట్లేదు, కానీ ఏంటంటే నేను చెప్పాలనుకున్న విషయం, అంత దారుణమైన ట్రోల్స్ దగ్గర నుంచి మొదలు పెడితే ఈ రోజున టీడీపీ పార్టీని ఇతను నడపగలడు, ఇతని భుజస్కంధాల మీద తీసుకెళ్లగలడు, అందరితో కలిసి మమేకం కాగలడు, ఇతని దగ్గర ఆ దమ్ము ఆ సత్తా ఉంది అనే స్థాయికి నారా లోకేష్ గారు ఎదిగిన తీరు ఒక ఎంత ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నటువంటి పరిస్థితి.